శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి పట్టణంలోని ప్రజా వైద్యుడు, పేద ప్రజల వైద్య సేవకుడు, senior doctor doctor N Prabhakar Naidu జన్మదినం సందర్భంగా కావలి పట్టణంలోని డాక్టర్ ప్రభాకర్ నాయుడు హాస్పిటల్ నందు డాక్టర్ ప్రభాకర్ నాయుడు జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. పై కార్యక్రమమునకు ముఖ్య అతిథులుగా కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పాల్గొని డాక్టర్ ఎన్ ప్రభాకర్ నాయుడు వైద్య వృత్తిలో బడుగు బలహీన పేద ప్రజలకు ఉచితంగా వైద్య సేవలు అందించి డాక్టర్లకే ఆదర్శప్రాయంగా డాక్టర్ ఎన్ ప్రభాకర్ నాయుడు వైద్య రంగంలో పేద ప్రజలకు అందించిన వైద్య సేవలను గుర్తు చేస్తూ డాక్టర్ ఎన్ ప్రభాకర్ నాయుడు గారికి ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ కేక్ కటింగ్లో పాల్గొని వృత్తిని దైవంగా పేద ప్రజలకు సేవ చేయటంలో వైద్యపరంగా ఎంతో సంతోషంగా ఉందని, ఇటువంటి డాక్టర్లు డాక్టర్ వృత్తికి డాక్టర్లకు ఆదర్శప్రాయమని కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి డాక్టర్ ఎన్ ప్రభాకర్ నాయుడు వైద్య రంగంలో పేద ప్రజలకు వైద్య సేవలు అందించటాన్ని గుర్తు చేస్తూ అభినందించారు. పై కార్యక్రమంలో డాక్టర్ ఎన్ ప్రభాకర్ నాయుడు కుటుంబ సభ్యులు, వైద్యులు మరియు హాస్పిటల్ సిబ్బంది, తెలుగుదేశం పార్టీ నాయకులు, డాక్టర్ ఎన్ ప్రభాకర్ నాయుడు అభిమానులు పాల్గొన్నారు.
ఎనిమిదో జన్మదిన సందర్భంగా మన ప్రియతమ నాయకులు, పెద్దలు, గౌరవం ఉంటుంది. ఈ నావనిక సమాజంలో కూడా ఎక్స్రేలు, డై సిటీ స్కాన్లు, అల్ట్రాసౌండ్లు, ఎంఆర్ఐలు, రకరకాల బ్లడ్ టెస్టులు వచ్చిన అన్నిటికీ ఒకే ఒక డాక్టర్ ప్రభాకర్ నాయుడు గారు. చూడంగానే జబ్బును నయం చేసి ఇతనంత గంటలో చనిపోతాడు, తీసుకెళ్లిపోండి, లేదంటే ఫలానా హాస్పిటల్ పోండి చెప్పగలుగుతున్నాడంటే ఇప్పటికి కూడా ఎనభై ఏడు సంవత్సరాలు పూర్తి చేసుకున్న యువకుడు ఇప్పుడు కూడా తన ఆలోచన, తన మనసు ఎంత నిలకడగా ఉంది. డాక్టర్ ఉండాల్సినటువంటి టెస్టుల్లో అన్నిటికన్నా వృత్తిలో ప్రధానమైనటువంటిది పేషెన్సీ. అందుకనే వాళ్ళు పీజీ చేసేటప్పుడు వాళ్ళని బాగా నలుపుతారు. అంటే రోజుకు ముప్పై ఆరు ముప్పై ఆరు గంటలు కూడా స్నానం కూడా చేయనీయకుండా డ్యూటీలో ఉంచుతున్నారు. ఎందుకంటే అన్నిటి తెగించగలగాలి, ఓపిక పెరిగిపోవాలి. ఎటువంటి పేషెంట్ హింస పెట్టినా, ఎటువంటి పేషెంట్ వచ్చి ఇబ్బందులు పెట్టినా నీళ్ళు మొక్కవని ధైర్యంతో నిలకడైన మనస్తత్వం ఏర్పడడం కోసం పీజీలో వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తారు. అటువంటి ట్రైనింగ్ కంటే గొప్ప ట్రైనర్ మన చంద్ర మన ప్రభాకర్ నాయుడు గారు. అందుకనే ఆయన దగ్గరకు వస్తున్నామంటే ఒకే ఒక ధైర్యం, ఎస్ మన శరీరం అర్పిస్తే ధైర్యంగా మనం ఇంటికి పోగలం నమ్మకంతో ఈ రోజు కూడా ఇంత వయసులో కూడా ఆయన దగ్గరకు రావటం అంటే ఇది మన కావలి ప్రజలు చేసుకున్న అదృష్టం. అటువంటి మహానుభావుడైనటువంటి డాక్టర్లు కావలికి రావటం మనకు అదృష్టం. కావలి గవర్నమెంట్ హాస్పిటల్కి సూపరింటెండెంట్ గా వచ్చినటువంటి ప్రతి డాక్టరు ఓబయ్య గారు కావచ్చు, లక్ష్మీ నరసారెడ్డి కావచ్చు, ప్రభాకర్ నాయుడు గారు కావచ్చు, ఈయనైతే ముందుగానే రిజైన్ చేసి రాజకీయాల్లో ఒకవైపు డాక్టర్ వృత్తిని ఇంకొక రాజకీయ వృత్తిని రెండింటిని కలగలిపి కావలి ప్రజలకి ఒకవైపున మానసికంగా ఆరోగ్యపరమైన సేవలు అందిస్తూనే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజల అవసరాలు తీర్చడానికి రాజకీయాన్ని కూడా తన భుజాల మీద వేసుకుని ఎంతో మందికి సేవ చేసినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి అయిన ప్రభాకర్ నాయుడు గారి పుట్టినరోజున నేనొచ్చి ఆయన పక్కన కూర్చోవటం నిజంగా నా తల్లిదండ్రులు అదేవిధంగా నా గురువు చంద్రబాబు నాయుడు కల్పించిన అదృష్టంగా ఈరోజు నేను భావిస్తున్నా.
Prabhakar Naidu sir hospital.
నీలాంటి మహోన్నతమైన వ్యక్తి పక్కన కూర్చునే అదృష్టం నాకు దక్కినందుకు నిజంగా ఒక రకంగా గర్విస్తున్నానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈ రోజు ఫ్యామిలీ పరంగా సక్సెస్ అయ్యారు, ఎన్నో సేవలు చేసి సోషల్ పరంగా సక్సెస్ అయ్యారు, రిలీజియస్ పరంగా కూడా, కులం పరంగా, మతం పరంగా, ప్రాంతం పరంగా, దేశ దేవుడి పరంగా కూడా ఎనలేని సేవలు చేస్తూ తనకున్న దాతృత్వాన్ని ఈ రోజు తన వృద్ధాప్య దశలో ఉంటే తన మీద ఆధారపడి ఎన్నో కుటుంబాలు ఇక్కడ జీవనోపాధి చేసి ఉద్యోగరీత్యా పనిచేస్తుంటే తనకున్నటువంటి ఆస్తిని కూడా వాళ్ళందరినీ బిడ్డల్లాగా, తన బిడ్డలకి ఏమి ఇచ్చాడో నాకు తెలియదు కానీ తన పక్క నుండి నిద్రలేసి తన మీద ఆధారపడి సంపాదించుకున్నటువంటి ప్రతి ఒక్క పేదవాడికి స్థలం ఇచ్చి వాళ్ళకి ఇల్లు కట్టించాలనే దృఢ సంకల్పంతో మళ్ళా నా దగ్గరకు వచ్చి నేను పేదవాళ్ళకి నాకున్న ఆస్తిని పంచానయా, పంచినటువంటి వాళ్ళందరికీ ఇల్లు కట్టించాలని ఒక దృఢ సంకల్పంతో ఉన్నానని చెప్పారంటే నిజంగా ఆయనకి చేతులెత్తి నమస్కరించాలి. ఎవరికి ఉంటుంది ఆ మనసు? ఎంత ఆస్తి సంపాదించామా, ఎంత ఆస్తి కుటుంబానికి ఇచ్చామా, పోయేంత వరకు ఆస్తిని అనుభవించాలా ఆలోచన ఉన్నటువంటి ఈ తరుణంలో ఈ రోజు ఆస్తులు కరిగిపోయినా, ఆస్తులన్నీ కూడా ఆవిరైపోయినా, ఈ రోజు ఉన్న ఆస్తిని కూడా వెనక ముందు ఆలోచించుకోకుండా తన మీద ఆధారపడ్డటువంటి వృత్తిలో సేవ చేస్తున్నటువంటి వాళ్ళందరికీ ఇచ్చే మనసు రావాలంటే ఒకటి పైనున్న దేవుడికి ఉంటుంది, రెండోది ఈ దేవుడికి ఉంటుంది. అటువంటి వ్యక్తిని స్మరించుకోవటం, సంస్కరించుకోవటం మన జన్మ సుకృతంగా భావిస్తూ ఈ రోజున ఈ కార్యక్రమంలో పాలు పంచుకునే భాగ్యాన్ని కల్పించిన ప్రభాకర్ నాయుడు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, డాక్టర్ బేగం గారిని కావలికి వచ్చి డాక్టర్ గారి సాన్నిధ్యంలో ఈరోజు కంటి కంటి టెస్టులు చేసినందుకు ఆ తల్లిని కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ, సోదరుడు దినేష్ రెడ్డి పరిచయం నాకు ఈ రోజు వరకు లేదు, కానీ ఫోన్లో చాలాసార్లు మాట్లాడాను. నేను ఈ రోజున మన కావలికి సంబంధించిన ఇంటెన్సివ్ కేర్లోనో లేదా ఐసీయూలో ఉంటే చాలా సందర్భాల్లో నేను దినేష్తో కూడా మాట్లాడటం కూడా జరిగింది. వారు కూడా వచ్చి కావలికి సేవ చేయడానికి వచ్చినందుకు ఆ డాక్టర్ గారు కుర్రవాడు అభినందిస్తూ, మీ అందరి ఆశీస్సులు మా కావలికి నిండుగా ఉండాలని, పేద బడుగు బలహీన వర్గాలు నివసించే ఈ కావలిలో మీలాంటి డాక్టర్ల చూపులు ఎప్పుడు కావలి మీద ఉండాలని మనసారా కోరుకుంటూ ఈ అవకాశం.